అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే ఏపీలోనే ఉద్యోగ ఉపాధ్యాయులకు సంబంధించి మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. ఇక్కడైతే మనకు వచ్చిన అప్డేట్ ప్రకారంగా ఇక ఉపాధ్యాయుల బదిలీల నియంత్రణ చట్టం గెజిట్ విడుదల అంటూ ఒక హెడ్లైన్ కూడా ఇచ్చారు. ఇక ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉపాధ్యాయుల బదిలీల నియంత్రణ చట్టాన్ని ధృవీకరిస్తూ న్యాయశాఖ కార్యదర్శి జి ప్రతిభాదేవి శుక్రవారం గెజిట్ విడుదల చేశారు. చట్టం వివరాలను తెలుగు, ఉర్దూ, ఇంగ్లీషులో అందుబాటులో ఉంచామన్నారు. వాస్తవానికి ఫిబ్రవరిలో బిల్లు ముసాయిదాను తీసుకొచ్చిన ప్రభుత్వం ఉపాధ్యాయులు, ఉపాధ్యాయ సంఘాల నుంచి అభ్యంతరాలు, సూచనలు స్వీకరించింది. మార్చి 17న కేబినెట్లో బిల్లును ఆమోదించడంతో పాటు మార్చి 19న శాసనసభలో ప్రవేశపెట్టింది. ముసాయిదాలో అంశాలకు పెద్దగా మార్పులు లేకుండానే బిల్లును ఆమోదింపజేసుకుంది. ఈ క్రమంలో ఏప్రిల్ 3న గవర్నర్ ఆమోదించగా 4న ప్రభుత్వం గెజిట్ విడుదల చేసింది. ఇక త్వరలో రాష్ట్ర విద్యాశాఖ చట్టానికి అనుగుణంగా ఉపాధ్యాయుల బదిలీలకు నియమ నిబంధనల షెడ్యూల్ జారీ చేయనుంది.